అంటే ఇట్లా మీడియాలో న్యూస్ వచ్చినాయి, కానీ పేపర్ పరంగా ఇంకా రావా ఇంకా రావాలా, అక్కడ నుంచి ఇంకా రాలేదు, పేపర్లో ఇంకా రాలేదు. అది దాన్ని వచ్చేయడానికి మేబీ టైం పట్టచ్చు, ఎందుకంటే అది ప్రా ప్రాసెస్ అని టైం టేకింగ్ ఉంటుంది కదా.
లాస్ట్ ఆర్డర్స్ ఎప్పుడు ఇచ్చారు కూల్చాలని?
ఆర్డర్స్ ఎప్పుడు ఇచ్చారు? బిల్డింగ్స్ కూల్చమని ఆర్డర్స్ టైగర్ జోన్ కింద ఉంది కూల్చమని చెప్పారని అంటున్నారు. అది ఎ- అనుమతులు వచ్చాయా లేకుంటే ఎట్లా కూల్చారు సార్?
నో నో బిల్డింగ్స్ అని National Board for Wild Life అని ఉంది. National Board for Wild Life దానికి చైర్మన్ అని మన ప్రైమ్ మినిస్టర్ గారే ఉంటాడు. దానికి స్టాండింగ్ కమిటీ అని దానికి చైర్మన్ సెంట్రల్ ఎన్వైర్న్మెంట్ మినిస్టర్ గారు ఉంటాడు. వాళ్ళు అప్పుడు ఇరవై మూడులోనే అది అన్ఆథరైజ్డ్ బిల్డింగ్ అని పగలు కొట్టండి అని చెప్పినాడు. సో ఇది ఈరోజు వచ్చేది కాదు, ఇరవై మూడులోనే వచ్చింది. అప్పుడు నుంచి కూడా యాక్షన్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కంటిన్యూస్గా యాక్షన్ తీసుకుంటున్నాయి. ఇది అంటే ఈ రోజే జరిగిందని కాదు, ఎందుకంటే మీటింగ్లో అక్కడ మనం కంప్లైన్స్ రిపోర్ట్ సబ్మిట్ చేయాలి ఖచ్చితంగా. అప్పుడు వాళ్ళు కూడా యాక్షన్ తీసుకున్నాడు, ఎందుకంటే బస్ బస్ ఆపేసినాడు, కరెంట్ కట్ చేసుకున్నాడు, అన్ని రకాలుగా యాక్షన్ జరుగుతున్నాయి. అంటే మనకు ఎప్పుడు అయినా చేంజ్ ఏది టైం అని ఇంతకు ముందు లేదు ఇప్పుడు జరిగిందా అని అవి అన్నీ కాదు, ఎప్పుడు నుంచి జరుగుతున్నాయి యాక్షన్ అని. అప్పుడు కూడా జరిగింది, అప్పుడు బస్ ఆపినాడు, కరెంట్ ఆపేసినాడు, అన్ని రకరకాలుగా యాక్షన్ తీసుకున్నాడు, బిల్డింగ్ అన్ని కాన్ఫిస్కేట్ చేసుకున్నాడు, వాళ్ళకు కూడా యూజ్ చేయమని అప్లై చేయమని అన్నీ చెప్పినాడు. సో ఇప్పుడు అంటే ప్లస్ అక్కడ మీటింగ్ అంటే ఎప్పుడైనా ఎప్పుడైనా రెగ్యులర్గా జరుగుతూనే ఉంటుంది, రెండు నెలలు ఒకసారి, మూడు నెలలు ఒకసారి. సో లాస్ట్ మీరు ఏది యాక్షన్ తీసుకున్నాడు ఓకే, మళ్ళీ లాస్ట్ గత మూడు నెలల్లో ఏం యాక్షన్ తీసుకుంటున్నాడు అవి అన్నీ ప్రోగ్రెస్గా అడుగుతారు కదా. అందుకనే అది మనం ఆ ఇన్స్ట్రక్షన్ను బట్టి మనం అది టేకప్ చేస్తున్నాం. అలాగే మనకి యాక్చువల్గా ఆఫీషియల్ పరంగా ఇంకా ఏం ఇన్ఫర్మేషన్ లేదు, అందుకే నా ఆఫీషియల్ పరంగా ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మనం ఏదైనా ఆఫీషియల్ పరంగా యాక్షన్ తీసుకోగలుగుతాము. మనకు ఆఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అవ్వాలని అప్పుడే వాళ్ళకి ల్యాండ్ అది అలాట్ అయినట్టు ఉంటుంది. అందుకే మనం ఆఫీషియల్గా ఇన్ఫర్మేషన్ వస్తేనే మనం పేపర్లో ఏదైనా ఉంటేనే అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్లో అక్కడ ఏం డిస్కషన్ జరగ జరిగిండొచ్చు, కానీ దానివల్ల ఏదన్నా పేపర్కు ఏదైనా వస్తేనే మనం కమిట్ అవుతాం. అట్లా మనం సెంట్రల్ గవర్నమెంట్ మన నుంచి ఏం రాలేదు, అదే నేను చెప్తున్నాము.
అంటే రాష్ట్ర
మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి
రాష్ట్ర ప్రభుత్వం భూ కేటాయింపు చేస్తామని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం చెప్పారు భూ కేటాయింపు.
State government sir.
Minister Nara Lokesh.
State government మనం చెప్పిండొచ్చు, కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా మనకు ఆర్డర్ రావాలి దీంట్లో. ఎందుకంటే మ్యాటర్ ఇప్పుడు ఎన్బిడబ్ల్యూఎల్లో పెండింగ్ ఉంది, అందుకే ఎన్బిడబ్ల్యూఎల్ నుంచి క్లియర్ కట్గా అక్కడ నుంచి పేపర్ వస్తేనే మనం కన్ఫర్మేషన్ అయినట్టు. మేబీ అక్కడ డిస్కషన్ జరిగింది అనే మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, కానీ పేపర్లో వచ్చేయడానికి ఆ పేపర్ టైం పడుతుంది కదా. మామూలుగా ఏదన్నా ప్రాసెస్ అవ్వాలని కూడా వెంటనే ఫైల్ మూవ్ కాకుండా టైం పడుతుంది. సో ఆ టైం కోసం మనం వెయిట్ చేస్తున్నాం అంతే.
ఖచ్చితంగా ఇప్పుడు ఫారెస్ట్లో అయితే ట్రెస్ పాసింగ్ అని కూడా ఆఫెన్సే, పర్మిషన్ లేకుండా ఫారెస్ట్లో ఎంటర్ అయినాడు కూడా ఆఫెన్సే. సో ఫారెస్ట్ రూల్ పరంగా అయితే మేము ఖచ్చితంగా ఎవరు కనపడినా కూడా దాన్ని ఇమీడియట్గా బయటికి పంపించడం, లేదంటే వార్నింగ్ ఇవ్వడం, ఫైన్ ఇవ్వడం, కేసు కట్టడం అవన్నీ చేస్తూనే ఉంటాం. మన నోటీస్
సార్ వాటిలో కాదు సార్,
మన నోటీస్కి లేదు యాక్చువల్గా. మనకి ఇంకా ఇంకా చూస్తేనే ఫారెస్ట్ పార్క్స్ అని మెయింటెనెన్స్ పరంగా మీరు చూస్తే ఒక మంచి రకంగానే మెయింటైన్ అవుతున్నాయి. ఎందుకంటే మేము ఎప్పుడు నుంచి అయినా బా లిక్కర్ కానీ అవి కానీ అసలు అలౌ చేయడం లేదు ఆఫీషియల్ పరంగా. ఎవరైనా మన నోటీసులు లేకుండా ఎక్కడ ఇప్పుడు ఫారెస్ట్ అంటే అన్ని చోట్ల నుంచి కొన్ని చోట్ల నుంచి ఓపెన్ ఉంటుంది, కంటిన్యూస్ ఫారెస్ట్ ప్యాచ్ ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా ఈ యాక్టివిటీ టేకప్ చేయాలని మెయిన్ గేట్ నుంచి ఎంటర్ కాకుండా ఎక్కడ నుంచి ఎంటర్ అయ్యి ఒకవేళ చేస్తున్నాడు అంటే దానికి కూడా మేము మీరు చెప్తున్నాడు కాబట్టి ఇంకా సర్వేలెన్స్ పెంచుతాము, అది ఇంకా పెంచుతాము.
అదే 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 ఫారెస్ట్ సార్ ఫారెస్ట్ ల్యాండ్ ఎంత ఉంది?
జిల్లా వ్యాప్తంగా ఫారెస్ట్ ల్యాండ్ ఎంత ఉంది? దాదాపు మూడు లక్షల హెక్టేర్ ఉంది.
ఎన్ని ఎకరాలు గుర్తించారు సార్?
ఇంకా ఇంకా అది joint committee already report finalise చేస్తున్నాడు. ఫైనలైజ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపు నుంచి చెప్తారు. అంటే మనం ఫారెస్ట్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరం కలిసి సర్వే చేస్తున్నాము. సో ఇక్కడ ఫారెస్ట్ భూమి ఉందా, రెవెన్యూ భూమి ఉందా అంటే మనం ఫారెస్ట్ చెప్పడం, లేదంటే మనం లేదని చెప్పడం, అక్కడ నుంచి రెవెన్యూ అని ఉందా లేదని డౌట్ లేకుండా జాయింట్గా కమిటీ వేసినాడు. ఇప్పుడు కమిటీ రిపోర్ట్ చేస్తున్నాడు. కమిటీ రిపోర్ట్ ఫైనలైజ్ అయిపోయినాక, ఇష్యూ సెటిల్ అయినాక మీకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది.
మీరు గుర్తించారు సార్ ఫారెస్ట్ ల్యాండ్స్ ఏమైనా ఉన్నాయా?
దాంట్లో ఉన్నాయి అంటే రికార్డ్స్లో కూడా వెరి.